Hi hello welcome back to our channel. నేను మీ melaxmisrinivas. ఈరోజు టాపిక్ అయితే వచ్చేసి మొన్న మనం ఫస్ట్ బ్యాచ్ సండే రోజు మార్చ్ థర్డ్ సండే రోజు ఫస్ట్ బ్యాచ్ కటింగ్ క్లాస్ అయిపోయింది కదా. అయితే Stiching క్లాస్ పెట్టమని చెప్పారు. అందుకోసమే మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి Stiching అయితే మాస్టర్ చేస్తుంటే తీశాను. ఇందులో వచ్చేసి మనకి మొత్తం ఆల్మోస్ట్ మనకి తెలిసినలాగే ఉంది. కాకపోతే ఒక ఫోర్ పాయింట్స్ మాత్రం మనము దాన్ని అబ్జర్వేషన్ చేయకుండా ఉన్నాయన్నమాట. అంటే మనం ఆచరించామన్నమాట ఆ ఫోర్ పాయింట్స్ వచ్చేసి అనుకుంటున్నాను, నేను అనుకుంటున్నాను, నేనైతే నాకు తెలియని పాయింట్స్ చెప్తున్నా, అందరికీ కాదు. కాకపోతే Stiching కూడా థర్టీ పర్సెంట్ ఇంపార్టెంట్. ఏం ఫినిషింగ్ ఇవ్వాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలని చెప్పారు. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళిపోతే షేప్ పట్టి అయితే మళ్ళీ సేమ్ అనమాట. ఇది వచ్చేసి పైపింగ్ కోసం క్రాస్ పీస్, అంటే సెల్ఫ్ పైపింగ్ అడిగారు. సెల్ఫ్ పైపింగ్ కోసం క్రాస్ పీస్ తీసుకుంటున్నారు సేమ్ క్లాత్ని. ఇదంతా మనం జాయిన్ చేసింది తెలిసిందే. అయితే ఇప్పుడు మిషన్లో పాదం చూడండి ఒకసారి. అంటే పైపింగ్ వచ్చేసి మనకి మనం పైపింగ్ మంచి రెస్పాన్స్ సన్నగా రావాలంటే ఇప్పుడు చూడండి ఒకసారి మనకి మనకి స్క్రూ డ్రైవర్తోనే లెఫ్ట్ వైపుకి మన పాదాన్ని లెఫ్ట్ చేస్తున్నారు చూడండి. లెఫ్ట్ వైపుకి అంటే మనం మిషన్ మీద కూర్చుంటే రైట్ నుంచి లెఫ్ట్ వైపుకి అన్నారు పా పైపింగ్ కోసం అనేసి. పైపింగ్ అయితే పన్నెండో నెంబర్ పాదం అయితే మంచి సరిపోతుంది. పన్నెండో నెంబరు దారం అయితే బాగుంటుంది. అంటే ఎక్కువ బొటిక్లలో యూజ్ చేసేది పన్నెండో నెంబర్ దారం అది. మీరు కూడా ఒకవేళ ఎవరైనా వాడకపోతే ఏరే నెంబర్ వాడుతుంటే చూసుకోండి. ఇది అయితే మంచిగా వస్తుంది, ఇబ్బంది లేకుండా వస్తుంది. ఇప్పుడు లైనింగ్ మీద అయితే ఇలా ఇలా అటాచ్ చేసుకున్నారు లైనింగ్ మీద. నెక్స్ట్ లైనింగ్ మీద వేసుకున్న దాన్ని ఒరిజినల్ క్లాత్ మీద వేసి రివర్స్లో అంటే దాన్ని ఉల్టా వేసేసి చూడండి ఒకసారి పైపింగ్ ఇలా చేస్తున్నారు. స్టార్టింగ్లో మాత్రం మనం కొంచెం పాదాన్ని లేపాలి, లేకపోతే అక్కడ అక్కడే మూవ్ అవుతుంటే అక్కడే చిట్టు పడ్డట్టు వస్తుంది. కొంచెం పాదాన్ని స్టార్టింగ్లో పాదాన్ని లేపాలి ఖచ్చితంగా. సెల్ఫ్ పైపింగ్ కాబట్టి మీకు కొంచెం క్లియర్గా కనబడట్లేదేమో, ఎందుకంటే నేను అసలు అయితే కెమెరా పెట్టే నేను తీపిస్తున్నాను క్లియర్గా ఉండాలనేసి. అలా పైపింగ్ అయిన తర్వాత నెక్స్ట్ Stiching కూడా ఇట్లా చివరికి వేసుకోవాలి. చూసారు ఎక్కడ పాదం చేంజ్ చేయలేదు. ఇప్పుడు నెట్ అనమాట. నెట్ అంటే వాళ్ళు నెట్ని కట్ చేయరు, మనమైతే కట్ చేసుకుంటాం కదా, కట్ చేయరు. వాళ్ళు డ్రా చేసిన దాని మీద నుంచి వేసుకుంటూ పోతారు. మనకి డ్రాయింగ్ ఉంది చూసారా, నెట్ డ్రాయింగ్ మీద నుంచి పైపింగ్ అదే రెడీ లైన్ లాగా వేసుకుంటూ పోతారు అనమాట. ఇది కొంచెం చూసుకోండి. ఒకవేళ మీకు ఇట్లా వీలుంటే ఇట్లా ట్రై చేసి చూడండి, అది ఎవరి వీలుని బట్టి ఎవరి అలవాటుని బట్టి. ఇట్లా వేసినప్పుడు మె మెడపట్టి అంటే కొంచెం లూజ్ వదలాలంట. అంటే మెడకి ఇప్పుడు మనం పైపింగ్ చేస్తున్నామే, అది లూజ్ వదలకపోతే కుచ్చు కుచ్చు అనిపిస్తుంటుంది. అంటే నీట్గా రాకుండా కుచ్చు కుచ్చు అనిపిస్తుంది. కొంచెం లూజ్ వదులుకుంటూ టైట్ పట్టీలు ఆరొద్దు, లూజ్ వదులుకుంటూ వేస్తే మంచిగా వస్తుందని చెప్పారు. అంటే మనం మనం మీకు తెలియదని రాదు, కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియదు కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందని చెప్తున్నాను ఇలా అనమాట. అది మీ చాయిస్, కటింగ్ చేస్తారా కటింగ్ చేయరు అనేది మీ చాయిస్. వీళ్ళైతే ఇట్లా కట్ చేయకుండానే ఉంచుతారు, వాళ్ళకి ఈజీ అయిపోద్ది, తొందరగా అయిపోద్ది అనేసి. చూడండి Stiching అయితే అలా దాని మీద మన అంటే మనం ఫస్ట్ పైపింగ్ వేసుకున్నాం కదా, దాన్ని తిప్పేసినప్పుడు మళ్ళీ ఆ కుట్టు మీదనే వేసుకుంటూ పోతే పైపింగ్ అనేది ఎక్కడ పట్టకపోకుండా క్లాత్ పడకుండా ఉంటుంది. మూలల మీద కొంచెం జాగ్రత్త తిప్పుతున్నారు, మిగతా అంతా ఫాస్ట్గానే పోనిస్తున్నారు. ఇంకో పాయింట్ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది ఏం చెప్పారంటే మాస్టరు, మనకి పైపింగ్ నీట్గా రావాలంటే ఒక్క పాదంటాన్ని ఎక్కువ టచ్ ఉంచొద్దంట, అప్పుడు ఏ మూలైనా తిరిగిద్దంట. రౌండ్ అయినా స్క్వేర్ అయినా కట్ చేసేటప్పుడు మనం ఏంటంటే కొంచెం రెండు పాదాల ముందని టచ్ ఉంచుతాం కదా, అలా లేకుంటే ఇలా చూపించారు చూసిన ఒక్క పాదమే ఉంచితే షేప్ అనేది క్లియర్గా వస్తుందంట. ప్లస్ ఏంటంటే ఈ పైపింగ్లో చెప్పిన రెండు tips ఏంటంటే మనకి పైపింగ్ థ్రెడ్ ఏమో కొంచెం లూజ్ చేసుకుంటూ రావాలి, అదొక లూజ్ వదులుకుంటూ రావాలి, అదొక టిప్. అయితే మళ్ళీ వేయటం అయిపోయిన తర్వాత ఒక్క పాదం మందం మాత్రమే మనకి టచ్ ఉంచి కట్ చేయాలి, అప్పుడు మాత్రమే క్లియర్గా వస్తుందంట. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కొంచెం ఇంపార్టెంట్. మన పైపింగ్ వేసినప్పుడు క్లియరెన్స్ రాలేదని చాలామంది అంటారు, అందుకోసమే ఇది కొంచెం ఇంపార్టెంట్ విషయం. దీన్ని ఫాలో అయితే ఇంకా ఫినిషింగ్ ఇవ్వచ్చు. ఓకేనండి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అయిపోయిన తర్వాత అది రైట్ సైడ్ పాదాన్ని రైట్ సైడ్లో జరుపుకున్నారు చూడండి, ఎందుకంటే ఇప్పుడు థ్రెడ్ రైట్ సైడ్లో రావాలి కాబట్టి. అవన్నీ కూడా నేను నా పైపింగ్ tips వీడియోలో మీకు షేర్ చేశాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే అందులో చూడండి. ఎందుకంటే పాదం పైపింగ్ వేసేటప్పుడు ఒకలాగా, పైపింగ్ అయిపోయిన తర్వాత తిప్పుకుంటప్పుడు ఒకలాగా కూడా మనం పాదాన్ని సెట్ చేసుకుంటారు వాళ్ళు. అందరూ అయితే నాకు ఈ పాదానికి రావాలని అడుగుతున్నారు. నేను కూడా లోటలో తెప్పిస్తే ఇంత క్వాలిటీ నాకు ఎక్కడ, నేను మీకు అందిద్దామని తీసుకొస్తే నాకు ఎక్కడ దొరకలేదు. మా మాస్టర్ వాళ్ళు కలకత్తా వెళ్ళారు, ఈ ఫిఫ్త్ వెళ్తున్నారు. అక్కడ ఏమైనా అవైలబుల్ ఉంటే ఏమైనా చూపించి మీకు మీకు అందరికీ తక్కువ రేట్లోనే మీకు అందరికీ సప్లై చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ పాదం అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవి వచ్చేసి డాట్స్ అనమాట. డాట్స్ మనం డాట్స్ మార్కింగ్ పెట్టుకుంటే ఇట్లా కొంచెం లెంతీగానే వేసారు డాట్స్ అయితే, ఎందుకంటే ఫోర్ ఫోర్ ఇంచెస్ వేసారు డాట్స్ అనమాట ఆ మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం. ఇప్పుడు నడుము కూడా వాళ్ళు నా పైపింగ్ పైపింగ్ చేస్తారు చూడండి, నడుము పైపింగ్ కూడా వేస్తున్నారు సేమ్ నెట్ చేసినట్టే. ఫస్ట్ అట్లా వేసి, అంటే కొంతమంది ఏంటంటే ఈ పైపింగ్నే ఫోల్డ్ చేస్తారు, కానీ ఫినిషింగ్ బాగుండాలి అనుకుంటే నడుము పైపింగ్ వేసి పైన కమ్మర్ పట్టి కూడా వేస్తే ఇంకా బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. మనం ఈ వీడియో చూసేది ఎందుకు, బొట్ boutique స్టైల్లో కుట్టడం కోసం కాబట్టి అన్నీ పాయింట్ టు పాయింట్ అబ్జర్వేషన్ చేయండి.
క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా అంటే, ఎందుకంటే మనం కూడా చాలా రిస్క్ చేస్తున్నాం. ఆ రిస్క్ తగ్గ ఫలితం ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా మనం కొన్ని కొన్నిటిని మనం ఎక్స్ట్రా చేసుకుంటే మనకి ఫలితం ఉంటుంది. ఇలా హెమ్మింగ్ పట్టీని చూడండి, కుట్టేసింది పైకి కనపడేటట్టు, ఎందుకంటే ఫోల్డ్ చేస్తే లోపలికి వెళ్ళిపోవాలి కదా, ఇలా వేసుకోవాలి. అప్పుడు ఏంటంటే కమ్మర్ పట్టి మంచిగా ఉంటుంది. ఇలా వేసుకోవాలి. కమ్మర్ పట్టి వేసేటప్పుడు లూజ్ వదిలిపెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెట్, ఫ్రంట్ నెట్ అయితే కొంచెం లూజ్ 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 వదులుతూ వేయాలంట, లూజు వదులుతూ వేయాలి ఫ్రంట్ నెట్ అయితే. క్రాస్ కటింగ్ కదా, కింద పార్ట్ క్రాస్ కటింగ్ ఉంటుంది కాబట్టి పైన వచ్చే పైపింగ్ కొంచెం లూజు, బ్యాక్ పార్ట్ అన్నట్టు లూజ్ వదులుతూ వేయాలంట, అది ఇంపార్టెంట్ అంట. చూసారు కదా, ఈ టిప్స్ని మీరు ఫాలో అవ్వండి. boutique స్టైల్లో మీరు స్టిచ్చింగ్ చేసి అమౌంట్ మీకు కూడా అలానే వస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న పాయింట్స్ అనమాట మనం మిస్ అయ్యేది, మనం తెలియని కాదు. కొన్ని విషయాలలో కేర్ తీసుకుంటే వాళ్ళ మనం కూడా క్వాలిటీ ఇవ్వచ్చు. అందరూ ఏమంటారంటే మనకి అన్నం వండటం మనకి విషయం తెలియందా అంటారు. కానీ కొంతమందికి అన్నం వండటం కూడా రాని వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా మనకి అన్నం వండే వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా యూజ్ అవుతాయి. ఒకళ్ళు తెలిసిన విషయం ఇంకో తెలియాలని ఏమీ లేదు, తెలుసుకోవడంలో తప్పు లేదు. మీరు చెప్పిన కొత్త విషయం ఏంటంటే కూడా నాకు కామెంట్ పెడుతున్నారు. అదేం లేదండి, కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకుండా ఉండొచ్చు. అందరికీ ఉపయోగపడుతుందని చెప్ నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ అది అలా పైపింగ్ కంప్లీట్ చేస్తున్నారు. ఫ్రంట్ పార్ట్ వేసేటప్పుడు కొంచెం లూజ్ వదలాలంటే, ఎందుకంటే కింద క్రాస్ పీస్ ఉంటుంది కాబట్టి. చూస్తున్నారని అట్లా ముడత లేకుండా జాయిన్ చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు డాట్స్ వచ్చేసి two point five two and half dot, ఇది మెయిన్ డాట్ త్రీ దగ్గర పెట్టారు. అది కటింగ్లో వస్తుంది. మీకు వీడియో షేర్ చేస్తాను. కటింగ్ వీడియో కూడా మీ మన ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి కటింగ్ చేసిన వీడియో కూడా తీసాను, అది షేర్ చేస్తాను. టూ పాయింట్ ట్వంటీ ఫైవ్ ఇది ఈ డాట్ వచ్చేసి. ఇది వచ్చేసి four point twenty five dot, ఇది పెద్ద డాట్. చూడండి, అలా అలా చేస్తే అలా రావాలంట. మరి ఎంతవరకు అంటే మనం వేసిన దాన్ని బట్టి ఆ షేప్ వస్తుంది అనేది. ఇది చూడండి, ఇది షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కింద నుంచి వేస్తున్నారు. చూడండి సార్, లైనింగ్ లైనింగ్ అటాచ్ చేసేటట్టు కింద నుంచి వేస్తున్నారు.
మొత్తం లైనింగ్ మాత్రమే దానికి అటాచ్ చేశారు చూడండి. మూడు ఉంటాయి కదా, మూడు లేయర్లు ఉంటాయి కదా, ఒకటేమో లైనింగ్కి యాడ్ చేస్తున్నారు ఫస్టే, ఒకటి లైనింగ్ అటాచ్ చేస్తున్నారు. ఇదంతా పిన్ టు పిన్ ఎందుకు చెప్తున్నానంటే boutique స్టైల్ ఇలా కుడతారని చూడని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడేది అనేసి నేను ఇట్లా పిన్ మొత్తం చెప్తున్నాను లెంత్ అయినా కూడా. ఇప్పుడు పై పార్ట్ మీద తిప్పేసి ఫస్ట్ వాళ్ళు అట్లా ఎంత మలవాలో అట్లా కుట్టేస్తున్నారు అనమాట. అంతే ఫోల్డ్ చేసుకుంటూ వస్తున్నారు, ఎందుకంటే అప్ అండ్ డౌన్ వస్తుంది అనేసి. ఇవన్నీ కూడా ఫినిషింగ్ ప్రాసెస్ అనమాట. ఫిట్టింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో ఫినిషింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ మనకి. ఇదంతా ఫినిషింగ్ కోసం. వచ్చేసి మనకి రాజాపట్టి చూడండి. రాజాపట్టి కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్ వేస్తారు. మనం ఏంటంటే ఎన్ని చూసినా కూడా ఏది బెస్ట్ అనుకునేదాన్ని ఎప్పటికైనా మనం tailoring లో ఉన్న ఏంటంటే ఏది కొత్తది వచ్చినా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. కొత్తది రాదు, ఏది మంచి పాయింట్ ఉన్నా తెలుసుకోవాలి. మనకెందుకులే మనకు వచ్చిందే చేద్దాం అనుకోకుండా ఒక కొత్త పాయింట్ మనకు తెలిస్తే దాన్ని ట్రై చేస్తే, దాన్ని అప్లై చేస్తే మంచి ఫలితం ఉంటే బాగుంటుంది. కాబట్టి దేన్నైనా ట్రై చేయండి. మనం నిత్య విద్యార్థులు అన్నమాట, ఎప్పుడు కొత్తదనం నేర్చుకుంటూనే ఉండాలి. ఎందుకంటే మనం ఉన్నది ఏంటి, మంచి అప్డేటెడ్ fashion వరల్డ్లో మనం ఉన్నాం కాబట్టి కస్టమర్ చాయిస్ ఎలా ఉంటుందో మనం దాని ప్రకారం మనం మారుతూ ఉండాలి. ఎప్పుడు ఒకేలా ఉంటే మనం డెవలప్ కాలేము. ఈ కాజాపట్టి కాజాపట్టి కూడా మరీ కొంచెం ఎక్కువ వేయొద్దు అని అంటున్నారు అనమాట. మరీ ఎక్కువ వేసిన కూడా ఫ్రంట్ మెడ జారిపోతుంది, కాజాపట్టి ఎక్కువ వేయొద్దు అంటున్నారు. ఇది ఉచ్చు పట్టి. కాజాపట్టి కూడా కొంతమంది ఏంటంటే ఎడలు పెట్టు వేస్తారు, దానివల్ల కూడా ఫ్రంట్ నెట్ జారే ప్రమాదం ఉంటుంది, ఏం మాట్లాడండి అని చెప్పారు మాస్టర్ని అడిగితే. ఇది ఉచ్చు పట్టి సేమ్ మళ్ళీ మనం కూడా ఇలానే వేస్తాం, అందులో పెద్ద ఏం లేదు. కానీ కొత్తగా నేర్చుకునేటోళ్ళకి అన్నీ ఉంటాయి కదా వీడియోలో, స్కిప్ చేస్తే బాగుండదు అనేసి పెట్టాను. ఎందుకంటే కొంతమంది Stiching రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరికీ ఉపయోగపడాలనేసి ఇలా అన్ని అన్నీ ఉంచాను స్కిప్ చేయకుండా. వాళ్ళు మాత్రం దారాలు ఎప్పటికప్పుడే కట్ చేస్తుంటారు. మనం ఏంటంటే కొంతమంది దా ఎక్కడ చూసినా దారాలు దారాలు ఉంటాయి, అలా ఉంటే చూడటానికి బాగుండదు బ్లౌజ్ వచ్చేసి. కుర్చీలు బట్టి కాజా బట్టి సమానంగా వచ్చిందా లేదా అని చూసుకుంటున్నారు. చూడండి ఒకసారి.
రౌండ్ అన్ని సమానంగా లేదని. ఒకసారి మీరు కూడా నెట్ కట్ చేయకుండా పైపింగ్ చేసి చూడండి. షోల్డర్ అంటే ఇది ఒక మంచి టిప్ అని చెప్పారు. పైపింగ్ టెల్ నుంచి జాయిన్ చేయకుండా ఇటు ఆమోల్ టెల్ నుంచి జాయిన్ చేయండి, మీకు ఫినిషింగ్ బాగుంటుంది అనేసి చెప్తున్నారు. పైపింగ్ అప్ అండ్ డౌన్ రాకుండా ఉంటుంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఫ్రంట్ నెట్ దగ్గర వచ్చేసి షోల్డర్ దగ్గర ఇంపార్టెంట్. కొంతమంది చూసారు ఎంత బ్లౌజ్ ఎంత బాగున్నా షోల్డర్ దగ్గర అప్ అండ్ డౌన్ వస్తే దాని లుకింగ్ పోతుంది. కాబట్టి మనం ఆమోల్ సైడ్ నుంచి జాయిన్ చేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదని చెప్పారు మాస్టర్. షోల్డర్ ఫినిషింగ్ కోసం అలా మనకి ఒక అదైతే వేశారు పట్టి లాంటిది. ఎందుకంటే boutique స్టైల్లో కుట్టాలని కదా మనం ఎక్స్పెక్ట్ చేసేది. అప్పుడు ఏంటంటే షోల్డర్ దగ్గర మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అది ఎందుకంటే మనకి ఫస్ట్ కనపడేది అదే అనమాట. షోల్డర్ దగ్గర ఎలా ఉందనే చూస్తారు, బొటిక్లో కుట్టిస్తే ఇలా ఉంటుంది అనేసి. అందుకోసం ఆ ఫినిషింగ్ దెబ్బ తినకుండా ఉండటం కోసం అలా చూడండి ఒకసారి ఎంత ఫినిషింగ్ ఉందో. అది చిన్న పాయింటే మనకి, మనం అందరం చేస్తాం, అది చిన్న పాయింట్ అనమాట. ఇటు పైపింగ్ టెల్ నుంచి వేయొద్దు, రాను వస్తుంది. ఇటు ఆమోల్ సైడ్ నుంచి వేస్తే పైపింగ్ మంచిగా వస్తుంది. ఇది ఫినిషింగ్లో ఇంపార్టెంట్. ఇది ప్రతి ఒక్కళ్ళు తెలిసిన వాళ్ళే దీన్ని అబ్జర్వేషన్ చేస్తారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి అంటున్నారు. హ్యాండ్ కూడా చివరి నుంచి జాయిన్ చేయమాకండి, సెంటర్లో ఫస్ట్ జాయిన్ చేసుకోండి బిగినర్స్, మంచిగా ఉంటుంది అన్నారు. అలానే హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ కుచ్చులు కుచ్చులు రాకుండా ఉండాలంటే హ్యాండ్ని లూజ్ వదలాలంట. కింద దాన్ని కొంచెం ఒక పాయింట్ తక్కువ పట్టు, కొంచెం టైట్ మామూలు పట్టుకొని హ్యాండ్ని లూజ్ వదిలితే మంచిగా వస్తుందంట. లేకపోతే ఏంటంటే ఏదో డాట్స్ డాట్స్ వచ్చినట్టు వస్తుంది మేడం అని చెప్పారు. నాకు కొంచెం హిందీ అది అర్థం అవ్వలేదు, కాకపోతే నాకు ఫీలింగ్ తెలిసింది. చేతిని లూజ్ వదులుతూ కింద మన బాడీ పార్ట్ని కొంచెం మొత్తం పాయింట్ టైట్ పట్టుకొని చేతిని లూజ్ వదులుతూ రావాలని చెప్పారు. అది ఒక అదే అంటే కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియకుండొచ్చు. తెలియని వాళ్ళకైతే అది బాగుంటుంది, కొంచెం ఫాలో అవ్వండి దాన్ని. ఇలా సెంటర్ పాయింట్ నుంచి చేయండి, హ్యాండ్ బాగుంటుంది. అందరు చివరి నుంచి చేస్తే సెంటర్లోకి వచ్చేసరికి ఇది అవుతుంది అని చెప్పారు. అలా వేస్తే కుచ్చులు ఇట్లా కుచ్చులు కుచ్చులు అనిపిస్తుంది అనేసి చెప్పారు. అదే నేను తీసి చూపిస్తున్నాను అనమాట మీకు. కుచ్చులు లేకుండా కొంచెం లూజ్ వదిలితే మంచిగా వస్తుంది, ఎక్కడ బుట్ట బుట్ట లేకుండా అని చెప్పారు. ఎవరికైనా తెలియకపోతే దీన్ని ఫాలో అవ్వండి. హ్యాండ్ని లూజ్ వదులుతూ రావాలంట. హ్యాండ్ని లూజ్ వదులుతూ వస్తే అప్పుడు ఆ మనకి చేయి చుట్టూ కుచ్చులు వచ్చినట్టు రాకుండా మంచిగా వస్తుందంట. చిన్న చిన్న విషయాలండి. ఒక్కోసారి మన హీరోని చేసిన విలన్ చేసిన చిన్న చిన్న పాయింట్లే చేస్తాయి. అందుకోసం చిన్న పాయింట్ ఏదైనా పక్కన పెట్టుకుంటే ఫాలో అయ్యి చూ ట్రై చేసి చూడండి, తప్పులేదు కదా, బాగుంటే మంచిదే కదా. వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. మనకు వచ్చేసి థర్టీ ఫోర్ మనకి రావాల్సిన రెడీ ట్రమ్మర్ థర్టీ ఫోర్ అయితే బ్యాక్ పార్ట్లో నైన్ తీసుకుంటున్నారు.
థర్టీ ఫోర్ ఇది ఇంపార్టెంట్ అనమాట. ఇది హెచ్ పర్సనాలిటీ కాబట్టి మీకు పెద్ద తేడా తెలియట్లేదు. అదే మనకి ఇది వి పర్సనాలిటీ, ఏ పర్సనాలిటీ అయితే చాలా అవసరం అనమాట. ఈ పాయింట్ చాలా అవసరం. ఎయిట్ పర్సనాలిటీ అని చాలా అవసరం. ఇది ఇంపార్టెంట్ అనమాట. ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉంచాను. థర్టీ ఫోర్ కమ్మర్ అయితే బ్యాక్ పార్ట్ ఎంత తీసుకున్నారు, నైన్ అంటే ఎయిటీన్ బ్యాక్ పార్ట్లో వస్తుంది. బ్యాక్ పార్ట్లో ఎయిటీన్ వస్తుంది. కింద నుంచి అసలు జాయిన్ చేయొద్దండి, హ్యాండ్ టెల్ నుంచే జాయిన్ చేయండి అని చెప్తున్నారు. కింద నుంచి జాయిన్ చేస్తే బ్లౌజ్ ఫిట్, బ్లౌజ్ సైడ్లో తేడా వస్తుందంట. మీరు ఎప్పుడు జాయిన్ చేసినా హ్యాండ్ టెల్ నుంచే జాయిన్ చేయమని చెప్తున్నారు. మనకి ఇప్పుడు అందరు గుర్తుంది రండి, బ్యాక్ పార్ట్ ఎంత తీసుకోవాలి, థర్టీ ఫోర్ కమ్మర్లో బ్యాక్ పార్ట్ వచ్చేసి ఎయిటీన్ తీసుకోవాలి, అంటే నైన్ ఫోల్డింగ్లో ఉన్నప్పుడు నైన్ పెట్టుకోవాలి. ఇది తెలిసిందట మనకి, ఇది అనేది పైకి ఉండాలని కుట్టు. ఇది ఇంపార్టెంట్ విషయం అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎయిటే తీసుకోవాలి. ఇది మనకి హెచ్ పర్సనాలిటీ బ్లౌజు అంటే కమ్మర్ వచ్చేసి థర్టీ ఫోరు, చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఉన్న బ్లౌజ్ కాబట్టి మీకేం పెద్ద తేడా అనిపించట్లేదు. అదే చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఉండి కమ్మర్ థర్టీ ఉంటుంది, అలాంటి బ్లౌజుల్లో మంచి డిఫరెన్స్ కనపడుతుంది. ఇది హెచ్ పర్సనాలిటీ కాబట్టి మనకి ఏం తేడా అనిపించనట్టు అనిపిస్తుంది మీకు, కానీ ఇంపార్టెంట్ విషయం అండి ఇది. కమ్మర్ దగ్గర వచ్చేసి ఆ ఆ ఫార్ములా అనేది ఇంపార్టెంట్. అలా స్ట్రైట్ కుట్టు రావాలన్నా, షేప్ కింద మంచిగా కూర్చోవాలన్నా దీని ప్రకారం కూడా మనకి షోల్డర్ జారడం అనేది ఉంటుందంట. ఇలా రాన్ చేసుకుని బ్యాక్ పార్ట్ తక్కువ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ పట్టుకున్నా కూడా షోల్డర్ జారటం, నెట్ డీప్లో రౌండ్ పోవటం కూడా ఉంటుందంట. ఈ ప్రకారమే ఎప్పుడైనా సరే కమ్మర్లో వన్ ఇంచు బ్యాక్ పార్ట్ ఎక్కువ పెట్టుకోవాలంట, ఫ్రంట్ పార్ట్ వన్ ఇంచు తక్కువ పెట్టుకోవాలంట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ ఫాలో అయ్యి boutique స్టైల్లో మంచిగా స్టిచ్చింగ్ చేస్తారని నేను ఆశిస్తూ మీ లక్ష్మీ శ్రీనివాసాన్ని. మీరందరూ మాస్టర్స్ అవ్వాలి, ఎవ్వరి మీద డిపెండ్ కాకుండా మీరు ఎక్స్పెక్ట్ చేసిన రేటుని మీరు గ్యాదర్ చేసుకోవాలి, అందరూ మంచిగా డబ్బులు సంపాదించుకోవాలి అనేది నా ఒపీనియన్ అండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. మీ కామెంట్స్ నాకు బూస్టింగ్ అనమాట. Okay friends, bye.